Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యం కాకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో వచ్చేసి సండేస్. అంటే సండే అనగానే మనకు చైల్డ్హుడ్ ఎలాంటి హ్యాపీనెస్ ఉండేది, సండే రోజు మనం ఎలా ఎంజాయ్ చేసేవాళ్ళం. సండే అంటే ఆ ఫీలింగ్ మామూలుగా ఉండదు, మాటలు చెప్పలేము, అంతలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యేవాళ్ళం. సండే వచ్చినప్పుడు మనం ఎలా చేసేవాళ్ళం, అసలుకి ఆ డే అంతా ఎలా స్పెండ్ చేసేవాళ్ళం మన ఇంట్లో వాళ్ళతోటి. సండే అంటే ఎందుకంత స్పెషల్గా అనిపించేది మనకి. మనం చిన్నప్పుడు సండేనే మెమరీస్ అన్నీ మనం ఈరోజు ఈ వీడియోలో చే నాకు తెలిసినవి, నేను ఎలా ఉండేదాన్ని, సండే వస్తే నాకు ఎలా ఎగ్జైట్మెంట్ అనిపించేది, ప్రతి ఒక్కరికి ఇలానే అనిపిస్తుంది అని నాకు తెలుసు. కాబట్టి ఒకసారి ఆ మెమరీస్ అన్ని ఒకసారి రీకలెక్ట్ చేసుకుందామని ఈరోజు వీడియో చేస్తున్నాను. మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించదలుచుకోలేదు. ఇక ఆలస్యంగా కాకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. సండే సండే అనగానే మనకు ఒక ఎగ్జైట్మెంట్గా అనిపించేది. ఆ రోజంతా ఒక మ్యాజిక్ లాగా గడిపే వాళ్ళం. సో ఒక మ్యాజిక్ అనిపించేది. ఎందుకంటే no school bags, no bells, no timings. అసలు రోజు లేవగానే టైం అయిపోతుంది, టైం అయిపోతుంది అనే మన పేరెంట్స్ ఆ రోజు అసలుకి ఆ టైం గొడవనే ఉండేది కాదు. అలా భలే గడే గడిపే వాళ్ళం. ఆ వీక్ మొత్తం స్కూల్కి వెళ్ళి ఒక సండే మాత్రం చాలా రిలాక్స్గా పడుకునే వాళ్ళం. ఆహా, టుమారో స్కూల్ లేదు అంటే సాటర్డే నైట్ రిలాక్స్గా పడుకున్నాం. ఇంకా సండే అసలు లేవేసే వాళ్ళమే కాదు. ఆ బెడ్ మీద బొర్రుతూ ఇంత లేజీగా ఆహా హ్యాపీగా పడుకునే వాళ్ళం. అప్పటికి మన అమ్మ వచ్చేసి ఇంకా డే మొత్తం ఇలానే పడుకుంటావా, ఇంకా లేవవా అనేది. ఇక ఎవ్రీ సండే మన అమ్మ అలా అనడం ఒక కామన్ మనకి అసలుకి. ఇక అలా అయిపోయేది. ఇంకా లేవగానే ఫ్రెష్ అప్ అయ్యేవాళ్ళం. ఇక మన ఇంట్లో ఉండే సిబ్లింగ్స్ తోటి మనకి రిమోట్ గురించి గొడవ అయ్యేది. మనకేమో కార్టూన్స్ చూడాలని ఉంటుంది, మన సిబ్లింగ్స్కి ఏమో మూవీస్ అలా. ఇక రిమోట్ కోసం ఇక యుద్ధాలే జరిగాయి మన సిబ్లింగ్స్ తోటి. Same at the same time మన సిబ్లింగ్స్ మనం కలిసి ఏదైనా తినుకుంటూ స్నాక్స్ తినుకుంటూ టీవీ చూసేవాళ్ళం. ఇక ఈవినింగ్ అయిపోగానే మనకి మన కాలనీలోనే ఏదో ఒక స్నాక్స్ వచ్చేవి. అలా స్నాక్స్ వచ్చినప్పుడు మనం కొనివ్వమని మన అమ్మ వాళ్ళ వెనకాల పరిగెడుతూ ఉండేవాళ్ళు. కొనిచ్చే వరకు అసలు వదిలే పెట్టాము, ఏదో ఒకటి తినేవాళ్ళం. ఇక బయటికి వెళ్ళి ఆడుకునేవాళ్ళం. మనకి ఆ సండే వస్తే ఆటలు ఆడుకొని ఎలా ఉండేదంటే, అబ్బాయిలు అయితే బ్యాటిల్కి అంటే క్రికెట్ బ్యాట్ క్రికెట్ కోసం బయటికి వెళ్ళేవారు. అదే మేమైతేనో స్కిప్పింగ్, ఖోఖో అలాంటి గేమ్స్ ఆడుకోవడానికి వెళ్ళేవాళ్ళం. ఇక మనకి అప్పట్లో ఆట అనేది ఒక మ్యాడ్లా చేస్తాం అసలు, ఎంత అంటే అంతలా. ఇంకా టైం ఒక పక్క నైట్ అయిపోతుంది, అయినా కూడా ఇది లాస్ట్ గేమ్ ప్రామిస్, ఇంకా ఇంకోసారి ఆడడం, ఇది లాస్ట్ లాస్ట్ అని మనం అనుకునేవాళ్ళం. ఇక ఆడేసేవాళ్ళం. ఇక ఆడుకున్నాక ఇంటికి వచ్చాక ఇక అర్రే సండే ఇంకా ఇంకొద్దిసేపు ఎక్కువ రోజుసేపు ఉంటే బాగుండు, అప్పుడే చీకటైపోవాలా, దేవుడా మండే కూడా స్కూల్ ఉండొద్దు అని ఇలా మొక్కుకునే వాళ్ళు అసలు అంటూ ఉండనే ఉండరు. నేనైతే అట్లనే చేసేవాడిని. మ్యాక్సిమం అందరూ అట్లనే ఉంటారు, దేవుడా రేపు స్కూల్ ఉండొద్దు అని ఖచ్చితంగా దేవుడికి మొక్కుకొనే ఉండే ఉంటారు. నేనైతే అట్లనే ఉండేదాన్ని. సో ఇక ఇక మనము సండే ఇంటికాడ ఉండగా నెక్స్ట్ డే స్కూల్కి వెళ్తే స్పెషల్గా అనిపించేది. ఇన్ని డేస్ స్కూల్ చూసిన స్కూల్ ఒకలా అనిపించి ఇక మండే వెళ్తే రేపు మళ్ళీ స్కూల్ని కొత్తగా చూస్తున్నాం అన్న ఫీలింగ్ మనకు వచ్చేది. సండేకి ఉన్న పవర్ అలాంటిది. ఏది ఏమైనా కానీ ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూసుకుంటే మన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ ఇప్పుడు గుర్తు చేసుకుంటే మనకి చాలా దగ్గరగా ఉన్నట్లు అనిపిస్తాయి కదా. ఆ డేస్ అనేవి మనకి తిరిగి రావు. కానీ ఇప్పుడు అలాంటి అన్నీ తలుచుకుంటే ఆ స్వీట్ మెమరీస్ అన్నీ ఒక స్వీట్ మెమరీస్ని స్వీట్ మెమరీస్ లాగానే అనిపిస్తాయి మనకి. ఓల్డ్ is gold అంటారు అందుకే. అందుకే ఏ టైంలో ఎంజాయ్ చేయాల్సిన టైంలో ఆ టైంలో ఎంజాయ్ చేయాలి. అప్పుడు ఎంజాయ్ చేయకుండా ఇప్పుడు బాధపడితే ఏది రాదు. కాబట్టి పిల్లలందరూ మీకున్న టైంని ఎంజాయ్ చేస్తూ ఉండండి, చదువుతూ ఎంజాయ్ చేయండి, అన్నిట్లో ఉండండి. నేను అదే అని చెప్తాను. ఆ డేస్ అంటూ తిరిగి రావు. ఇప్పుడు చూ ఇట్లా నేను అన్నీ ఎంజాయ్ చేసినా కాబట్టి ఈరోజు నేను మీ ముందుకు వచ్చి ఇలా ఇలా చేసామని అలా చేస్తామని అని నేను చెప్పుకోవడానికి నాకున్న ఇలాంటి స్వీట్ మెమరీస్. మీకు కూడా రేపు ఫ్యూచర్లో ఇలాంటి మెమరీస్ ఉండాలండి. మీరు కూడా ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తూ చదువుకోండి, ఎంజాయ్ చేస్తూ ఉండండి. ఓకే అండి, మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you for watching video. Okay అండి, bye, see next video.